అందరికీ నమస్కారం. కక్కుర్తికి పరాకాష్ఠ. అవునండి, మీరు విన్నది నిజమే, నేను అన్నది నిజమే. నిజమే. సపోజ్ ఎప్పుడైనా మీరు హోటల్కి వెళ్ళినప్పుడు వేల రూపాయల్లో బిల్లు వచ్చేలా తింటాం. అనవసరమైంది, అవసరమైనవి, రుచికరమైనవి, ఒక్కోసారి బాగుండనివి కూడా ప్రయోగాలు చేసి మరీ తింటాం. అది చాలదన్నట్టు ఈ తిండితో పాటు వెంటనే అయిపోయే రెమెడీ కోసం అరిగిపోవాలని, ఆ గ్యాస్ అంతా బయటికి పోవాలని థమ్స్అప్ లాంటి కూల్ డ్రింక్స్ తాగేస్తాం. జన్మానికో శివరాత్రి కాబట్టి పర్వాలేదు, కానీ రోజూ చిన్న బొజ్జకు అంత పెంట పెట్టేస్తే అరగతట్టండి. అందుకే అప్పుడప్పుడే వెళ్తాం మనం, ఎప్పుడో కానీ వెళ్ళాం. అందుకేనేమో చుట్టం చూపుగా వెళ్ళాం కదా అని కడుపారా ఆరగిస్తాం. ఇంత బాగానే ఉంటుంది. కానీ మన కక్కుర్తిలో నీ కమండలం అన్నట్టు టిష్యూ పేపర్ దగ్గర నుంచి బిల్లుతో పట్టించే సోంపు దగ్గర చూపిస్తాం. మన కక్కుర్తి అంతా అనవసరం అనిపించిన తెగ తుడిచేస్తాం, ఆ టిష్యూ పేపర్లు వేస్ట్ చేసేస్తాం, ఉన్నవన్నీ ఖాళీ అయిపోయేలా. సోంపు గురించి చెప్పనక్కర్లా, వాడు డబ్బాతో పెట్టిందంతా ఎలాగోలా రెండుసార్లు నోట్లో వేసుకుని అభిమానం అప్పుడే తన్నుకొచ్చినట్టు బొడ్డోళ్ళకు కూడా చేతిలో వేసి, నేను తినను మమ్మీ, నాకు ఇష్టం లేదు డాడీ అన్న వేధవా, నోరు మూసుకూర్చో, బయటికి వెళ్ళాక నా చేతిలో వేసి నీ చేతిలో ఉన్నది నీకు ఇష్టం లేకపోతే వేధవాగుడు మాత్రం వాక్కు వాళ్ళకి వినిపించాలా అని మందలించే ఆదర్శ తల్లిదండ్రులు ఉంటారు. అప్పుడప్పుడు మనకు కనపడుతూ ఉంటారు. 25 రూపాయలు పెడితే వచ్చే టూత్ పిక్స్ ఉన్నవన్నీ ఎలాగోలా వాళ్ళు చూడకుండానే జేబుల్లో వేసుకునే జీవులు లేకపోలేదు. ఏమైనా దాని గురించి అడిగితే, చిన్నప్పుడు చిలక్కొట్టుడు జామకాయలు తినటం అంటే ఎలాగిష్టమో ఇప్పుడు చేతివాటం చూపించడం కూడా అదో ఆనందం. దాన్ని పెద్ద దొంగతనంగా చూపించక్కర్లా, అనక్కర్లా. ఆ మాటకు వస్తే దొంగలను కూడా మనల్ని అనక్కర్లా. అవును, కారణం కక్కుర్తిగాళ్ళని దొంగలను ఎందుకంటారు? ఇదో కక్కుర్తి కులం, ఇదో కక్కుర్తి గుణం. ఇప్పటికీ సగం తినేసిన తిండికి సంబంధించిన ఎంగిలైందాన్ని మనం వదిలేస్తాం, లేదా అయ్యో ఈసారి ఇంకొంచెం తక్కువ ఆర్డర్ చేద్దాం అని అనుకుంటాం. కానీ ఇప్పుడు కొత్త ట్రెండ్ మొదలైంది. మిగిలిందంతా కూడా సగం సగం ఎంగిల్ చేసి తినేసింది, కెలికేసింది, ప్యాక్ చేసేమని తెచ్చేసుకోవటం అలవాటు చేసుకున్నాం. అలాగే కొందరు హోటల్కి వెళ్ళి తనకు కావాల్సింది కావాల్సిన మోతాదులో తినేసి వస్తారు. గుడ్, వాళ్ళని చూస్తే చాలా ఆనందం వేస్తుంది, ఎంత కావాలో అంతే. కొందరు అలా కాదు, కేవలం బల్కీగా ఆర్డర్ చేయటం, దాన్ని సగం తిన్నాక ఇంకో ఇందాక చెప్పినట్టు ప్యాక్ చేసి ఇమ్మనటం జరుగుతూ ఉంటుంది. ఇదంతా ఎందుకు జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఎవరికి జరుగుతుంది, ఎప్పుడు జరుగుతుందని మాత్రం చెప్పలేం. ఆ టైంకి ఆ రసాలు మన మైండ్లో ఊరుతుంటాయి అనుకుంటా. అది గొప్పోడైనా పేదోడైనా మధ్యతరగతోడైనా అంతే.
అలా ఆటోమేటిక్గా జరిగిపోతూ ఉంటుంది. ఇంకా చెప్పాలంటే పేదవాళ్ళు కొంచెం భయపడతారు, మధ్యతరగతి వాళ్ళు కొంచెం సిగ్గుపడే ప్రయత్నం చేస్తారు. ఉన్న వాళ్ళకి సిగ్గేంటి, వాళ్ళ కోటు జేబుల్లో కూడా ఇవన్నీ కూడా వేసుకుని వచ్చేసేటువంటి జనాల్ని కూడా మనం చూడటం జరుగుతూ ఉంటుంది. ఇదంతా తమరికెలా తెలిసిన అడగండి అని నేను ఆ కోవలోకి వస్తానని మాత్రం చెప్పగలను. అలాగని మీరందరూ ఏదో గొప్పోళ్ళుగా నేను ఒక్కనే పాపం చేసిన వాడిగా మాత్రం చూడకండి. ఎందుకంటే నేను స్వతహాగా పరిశీలకుని కాబట్టి నేను తినేదానికన్నా, నేను వ్యవహరించేదానికన్నా చుట్టూ ఉన్న వాళ్ళని పరిశీలిస్తూ ఉంటాను. ఏదైనా హోటల్కి కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వాళ్ళు వ్యవహరించే తీరు, వాళ్ళు పడే కక్కుర్తి రేషియోలు గమనిస్తూ ఉంటాను. అందుకే ఈ మాత్రం చెప్పగలుగుతున్నాను. అబ్బో, నేను ఈ పాపం చేయలేదండి, ఒకవేళ చేశానని అనిపిస్తే రాళ్లతో కొట్టండి అని ఎవరైనా మీలో సవాలు విసిరితే నా మీద కామెంట్ రూపంలో చెప్పండి. పర్లేదు, మనం ఒకటే, మధ్యతరగతి వాళ్ళం, కక్కుర్తిగా అటు ఇటు ఉన్నవాళ్ళం. ఎంత వద్దనుకున్నా ఆ వాసనలు మనకి తగులుతూ ఉంటాయి. అవునంటారా కాదంటారా? ఎంతకీ మనం పిల్లి పాలు తాగుతూ ఎవ్వరూ చూడలేదు అనుకున్నట్టు వ్యవహరిస్తే నిత్యం ఇలాంటి దరిద్రులతో విసిగి వేసారిపోయే ఆ హోటల్ మేనేజ్మెంటు, సప్లయర్సు, ఆ మేనేజర్సు, ప్లేట్లు తీసి చివరికి క్లీన్ చేసేవాళ్ళు ఉంటారు చూశారు, వాళ్ళకి తెలియదంటారా? గమనించరంటారా? <laughs> గమనిస్తారండి, బాగా గమనిస్తారు. కానీ ఏమీ తెలియనట్టు హుందాగా వ్యవహరిస్తారు. మన కక్కుర్తిని బయట పెడితే ఎక్కడ మనం అభాస్పాలవుతామోనని. ఆ విషయం గురించి నేను చెప్పక్కర్లా, మీ అందరికీ కూడా తెలుసు. అయినా ఏమండి, సంతోషం కావాలంటే, సంతోషించాలి అని అంటే ఒక్కోసారి ఏదో సందర్భాన్ని సృష్టించుకోవాలి. ఆ సందర్భాల్లో ఇవి కొన్ని అని మనం సరిపుచ్చుకోవచ్చు కూడా. ఎందుకని ఆనందం ఎక్కడ దొరుకుతుంది అని ఎవరో ప్రశ్నిస్తే ఎక్కడ దొరకటం ఏంటి? నువ్వు ఎక్కడ కావాలనుకుంటే, ఎక్కడ కోరుకుంటే అక్కడ దొరుకుతుంది. అయితే ఆ ఆనందం రకరకాలుగా పరిపరి విధాలుగా ఉంటుంది. అది మాత్రం తెలుసుకుంటే చాలు. అంతేగా. నెక్స్ట్ టైము మళ్ళీ ఇంకా ఈ కక్కుర్తి రేషియోలో ఉన్నటువంటి కొన్ని కొన్ని సందర్భాల నుంచి వినే ప్రయత్నం చేద్దాం. ఇది ఎవరిని నొప్పించడానికి కాదండి, ఓన్లీ సరదాగా ఆ ముచ్చట్లు చెప్పుకోవటానికి. నిత్య జీవితంలో మనందరం కూడా ఎక్కడో అక్కడ ఏదో ఒక రీతిలో ఇటువంటి దాంట్లో పడిన వాళ్ళమే. అది సరదాగా చెప్పుకుంటే ఒకసారి నవ్వుకుంటాం. సో మనం చేసిన తప్పును మనమే చూసుకుని, అవును కదూ, ఆ రోజు నేను కూడా ఇలా చేశాను కదూ అని అనుకుని తమాయించుకుంటాం. అంతే. ధన్యవాదాలతో మీ Noozilla సూరిబాబు.